సత్యనారాయణపురం ముప్పై మూడో డివిజన్లో ఉన్న కళ్యాణ మండపాన్ని భువనేశ్వరి పీఠం. ఈ పీఠం ధర్మాధికారి ఎవడు? దమ్మలపాటి చంద్రశేఖర్. పాదయాత్ర జరిగినప్పుడు ఇచ్చినోడు వెల్లంపల్లి సీను అక్కడే ఉన్నాడు, తీసుకున్న దమ్మలపాటి చంద్రశేఖర్ ఇక్కడే ఉన్నాడు. కానీ వీళ్ళు మాట్లాడేది bonda uma కబ్జా చేశాడు. అరే పనికి మాలోడా, బఫూన్గా నేను కబ్జా చేస్తే ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నావు, మంత్రిగా ఉన్నావు, మరి నువ్వెందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు?
నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడున్న భువనేశ్వరిపేట స్థలాన్ని కబ్జా చేద్దాం అనుకున్నావా లేదా? అది కబ్జా చేయడానికే కదా. అది యాక్చువల్గా చాలా చక్కటి ఆర్గనైజేషన్ నడిచేది ఆ యొక్క పీఠం. ఆ పీఠాన్ని దోచుకుందామని చూస్తే ఆ రోజు సాక్షాత్తు స్వరూపానంద స్వామి గారు వచ్చి ఇక్కడ ధర్నాలు చేశారు. సాక్షాత్తు ఈ ఆంధ్ర రాష్ట్రంలో స్వామీజీలందరూ కూడా దానికి వ్యతిరేకించారు ఆ రోజు ప్రభుత్వం తరపున. నువ్వు అయినా కానీ ఆగకుండా దాన్ని ఆ పీఠాన్ని నువ్వు ప్రభుత్వానికి తీసుకొని నువ్వు కబ్జా చేయడానికి ప్రయత్నం చేశావు. ప్రతి డివిజన్లో నీకు ఇటువంటి కబ్జా బాగోతులు చాలా ఉన్నాయి నీకు. అందుకనే ఈ డివిజన్లో నిన్ను ఎవరు అడుగు పెట్టిన.